దేశంలో స్త్రీలు చదువుకోవడానికి కారణం ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏమని రాసుకున్నాడు ఆయన వేదాలలో? అయ్యా ఈ దేశంలో ఇందిరాగాంధీ గారు బాబానామని ప్రైమ్ మినిస్టరే గుల్లోకి రాని నా కొడుకుని ఇప్పుడు మనల్ని రాణిస్తారా? మనమే సిగ్గు లేకుండా వయసు వస్తాం దాంట్లో. కానీ ఇందిరాగాంధీ గారినే రానియలేరు. అప్పటి నుంచి ఇప్పటిదాకా same fundamental. They people not have, they are not going to respected Indian constitution. They always they alwaysly respected only మనుధర్మ శాస్త్రం. We should know what is the truth, what is the fact అని మనకు అర్థమైతలే. ప్రొద్దున్న లేవంగానే పాపం ఆయనను బ్రాహ్మణైన తిట్టడం కాదు, ఆయన ఆయన సమాజం కోసం, ఆయన లిటరేచర్ని కాపాడడం కోసం, ఆయన తర్వాత రాబోతున్నటువంటి తరాలందరి కోసం ప్రొద్దున్నే నాలుగు గంటలకి లేస్తాడు. ఎన్ని గంటలకు లేస్తాడు? పొద్దున్నే నాలుగు గంటలకు లేస్తాడు. మనలో నాలుగు గంటలకు లేచేటోళ్ళు ఎంతమందో చేయలేపండి. మూడు గంటలకే పడుకునే వాళ్ళు ఎంతోమంది చేయలేపండి. మన లాస్ట్ సీన్ అంతా మూడు గంటలకి మూడున్నరకే ఉంటుంది. సార్ ఒక సార్ మీరంటే పని చేస్తున్నారు అనుకోండి, అది పక్క విషయం. ఎందుకంటున్నా ఈ మాట అంటే, మన జాతి నాయకులు, జాతి అంటే మళ్ళీ మాలమాదిగ కాదు, భారతదేశమే ఒక జాతి. బాబాసాహెబ్ ఏమని రాసిండు? We the people of India అని రాసిండు. ఏమని రాసిండు? We the people of India. భారతదేశం యొక్క భారత జాతిని మేల్కొల్పాల్సిన వ్యక్తులందరూ కూడా సెల్ ఫోన్లలో బిజీగా ఉండి మూడున్నరకు పడుకుంటే, ఆ పంతులు గారు ఆయన లిటరేచర్ని కాపాడుకోవడం కోసం, ఆయన సిద్ధాంతాన్ని కాపాడుకోవడం కోసం, ఆయన భక్తియుక్త అత్యంత భక్తియుక్తాన్ని కాపాడుకోవడం కోసం నాలుగు గంటలకే లేచి చలినీళ్ళతో స్నానం చేస్తాడు. ఎంత గొప్ప త్యాగమో చూడండి బాపనులది. ఎన్ని గంటలకు చేస్తాడు? నాలుగు గంటలకు చలినీళ్ళతో స్నానం చేస్తాడు. ఆయన గజ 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 అనుకుంటా ఆ మడి కట్టుకొని గుడి మెట్ల దగ్గరికి పోయి ఆ చెప్పులు విడిచేసి ఏమని చదువుతాడో తెలుసా? యాని కాని చ పాపానే జన్మాంతర కృతాని చ తాని తాని వినశాంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మాం పాప సంభవం పాహిమాను కృపాయ చ దేవ అన్యదాం శరణం రక్షతి అంటాడు. దేవుడు మేలుకోగానే, తండ్రి నేను నీ సేవ చేయడం కోసం వచ్చినటువంటి పూజారిని, ఇగో ఇంకా ఈ ప్రపంచంలో ఎవరు కూడా మేలుకునలేదు, అందరికంటే ముందు నేను మేలుకున్నా తండ్రి. యాని కానిచ పాపానే జన్మాంతర కృతానిచ, నా జన్మ మొత్తం కూడా మిగతా వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది. వాడు టమాటాలు పండిస్తే అవి నేను తెప్పించుకుంటా, ఈయన వంకాయలు పండిస్తే ఆయన నేను తెప్పించుకుంటా, ఈయన బియ్యం పండిస్తే అవి నేను తెప్పించుకుంటా. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయే సర్వ విఘ్నోపశాంతి అని చెప్పేసి వినాయకుడి దగ్గర పూజ చేస్తా, వినాయకుడు గుడిలో వినాయకుడు విగ్రహాలు వాళ్ళతో పెట్టిస్తా, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు నేను తెచ్చుకుంటా. I'm defender. ఏమంటుండు? జన్మాంతర కృతానిచ, నేను జీవితం మొత్తం కూడా భక్తుల పైన ఆధారపడి ఉంటా కాబట్టి, శారీరక శ్రమ చేయను కాబట్టి, నాగలు బట్టి దున్నను కాబట్టి, రెక్కల కష్టంతో పని చేయ కాబట్టి, ఇంకొకరి మీద ఆధారపడి బతుకుతా కాబట్టి, ఇది ఎవ్వడు మేలుకున్న ముందు నిన్ను వేడుకుంటున్నా, ఫస్ట్ నన్ను క్షమించు తండ్రి అని మాట్లాడతాడు ఆయన.
అంటే తను చేస్తున్న దాని మీద ఆయనకు కన్సెంట్ ఉన్నది. రాబోయే తరాలు మొత్తం కూడా ఈ పీజీలు పిహెచ్డీలు సార్ లెక్క ఎంఆర్ఓ చదవాల్సిన అవసరం లేదు, సార్ లెక్క లా చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన భాష ఉన్నది, దాని పేరే సంస్కృతము. ఏంది సంస్కృతము? ఒక మిత్రుడు అడిగిండు, ఈ దేశంలో అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చి సోమరిపోతుని తయారు చేసిండు ఈ దేశ ప్రజలనని. ఏమంటున్నాడు? రిజర్వేషన్లు ఇచ్చి సోమరిపోతుల్ని తయారు చేసిండు అని మాట్లాడుతున్నారు. ఈ దేశానికి ఆదర్శప్రాయుడైనటువంటి వ్యక్తులు, ఈ దేశంలో ప్రైమ్ మినిస్టర్గా వ్యవహరించినటువంటి వ్యక్తులందరూ కూడా అనుభవించింది రిజర్వేషన్ కాదా? అయ్యా, ఈ దేశంలో పుట్టినటువంటి ఒక కుమ్మరి కమ్మరి ఏ బలిజ జాతికి చెందినటువంటి వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకోడా? చదువుకుంటాడా? చదువుకోడా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకుంటాడా? చదువుకోడా? జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకుంటాడా? చదువుకోడా? ఈ దేశంలో ఉన్న యూనివర్సిటీ కాకుండా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా చదువుకుంటాడా? చదువుకోడా? అయ్యా, మరి ఇదే దేశంలో పుట్టినటువంటి మనమందరం భారతీయులం కదా, మనని ఎందుకు వేద పాఠశాలలోకి రానియ్యరు అని అడుగుతున్నా. అయ్యా, మనల్ని ఎందుకు వేద పాఠశాలలోకి రానియరు అని అంటున్నా. వేద పాఠశాల కేవలం బ్రాహ్మణులకే సొంతం అంటే అది గుప్తాధిపత్యం కాదా? ఈ దేశంలో సురా ముప్పై మూడు కోట్ల దేవుళ్ళుంటే లక్షలాది గుడుల్ని తయారు చేస్తే నీ కొడుకులు, నీ మనుమళ్ళు, నీ మునిమలు వల్లే పోయి దాంట్లో గంట ఊపుకుంటా పూజారులుగా చేస్తున్నారు. దీని రిజర్వేషన్ అనరా అని చెప్పి అడుగుతున్నా మిత్రులారా. నీ గుడి నిర్మాణం చేయడం కోసం రాళ్ళు కొట్టేది ఒక ఒడ్డెరైనా, దాని మీద ఇటుకలు తయారు చేసేది ఒక కుమ్మరైనా, దాన్ని కట్టేది ఒక మేస్త్రి, దానికి సున్నం కొట్టేది చాకలైనా, దాని విగ్రహం తయారు చేసేది ఒక కాశైనా, ఆ విగ్రహాన్ని ఊరేగించడం కోసం ముందర డప్పులు కొట్టేది నా మాదిగోలు. అందరూ కష్టపడి రెడీ చేసిన తర్వాత ఇన్స్టెంట్గా పోయి లోపల వచ్చి ఇది నాది అని చెప్పి ఆక్రమించుకుంటున్నావు, దీన్ని రిజర్వేషన్ అనరా అని చెప్పి అడుగుతున్నా మిత్రులారా. ఇది రిజర్వేషన్ కాదా? అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాయకుండా ముందే వేలాది సంవత్సరాలుగా కేవలం మాటలు చెబుతూ, అర్థం కాని భాష మాట్లాడుతూ, ప్రజలందరినీ మతం మౌఢ్యంలో ఉంచుతూ, ప్రపంచంలో ఎక్కడా లేనన్ని దేవుళ్ళు, అత్యంత జనాభా కలిగినటువంటి క్రైస్తవులకు ఒకడే యేసు ప్రభు దేవుడు, దాని తర్వాత అత్యంత జనాభా కలిగినటువంటి ముస్లింలకు ఒకటే దేవుడు. కేవలం భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది? ఇప్పుడు ప్రజెంట్ నూట ముప్పై కోట్లు. ఈ నూట ముప్పై కోట్లలో ఈడ ముస్లింలు ఉన్నారు, ఈడ క్రైస్తవులు ఉన్నారు, ఈడ సిక్కులు ఉన్నారు, ఈడ బౌద్ధిస్టులు ఉన్నారు, ఈడ నాలాగా తల్లిదండ్రులు తప్ప అసలు దేవుడే లేడనేటువంటి నాస్తికులు ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెడితే అరవై కోట్ల మంది మనమంతా హిందువులమే. ఎంతమంది మీ? అరవై కోట్ల మంది మన హిందూ ప్రజల్ని కాపాడడం కోసం మనకున్న దేవుళ్ళు ఎంతమంది? సురా ముప్పై మూడు కోట్లు. ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు డివైడెడ్ బై అరవై కోట్ల మంది భక్తులు. ఒక దేవుడు ఇద్దరు భక్తుల్ని సేవ్ చేస్తే మనం జపాన్ వాళ్ళ కంటే గొప్పోళ్ళం కావాలా, అమెరికా కంటే గొప్పోళ్ళం కావాలా, ఐరోపా కంటే గొప్పోళ్ళం కావాలా? ఇంకా కంట్రోల్ బియ్యం మీదనే ఆధారపడి బతికేటువంటి ప్రజలు ఎందుకున్నారు ఈ దేశంలో అని అడుగుతున్న మిత్రులారా.
మనమేమో పొద్దున్న దాకా రెండు వందల రూపాయల కోసం, నూట యాభై రూపాయల కోసం కూలిపోయి పనిచేస్తాం. ఎర్రటెండలా మాడిపోతూ ఉంటుంది మన అమ్మ, నల్లగా అయిపోతూ ఉంటుంది మన అమ్మ. కానీ అయ్యగారు కేవలం మాటలు చెప్పి గంట ఊపి తిన్నదరగక నువ్వు తమలపాకులు నమిలి తన్లాడి తల్లాడి అరిగించుకుంటావు. ఏం చేస్తాడైనా? తిన్నదరగక నువ్వు తమలపాకులు నమిలి తన్లాడి తల్లాడి అరిగించుకుంటావు. తిండి గింజల కొరకు పొద్దంతా మా వాళ్ళు ఎండల్లో మాడి కొట్లాడుతుంటారు. మా రాములోడి గుల్ల పంతులు గారు మీ ఇంట్లోకెట్లొస్తుందో చెప్పాలే మీరు. ఆయన చూడండి ఎప్పుడన్నా. ఈ రెంజర్ల రాజేష్ అనేటువంటి దుర్మార్గుడు చెప్పిన తర్వాత వాడు అదే అంటాడు, ఏనికెళ్ళొచ్చిండ్రా ఈ కొడుకు మా దాంట్లో వచ్చి ఏలు పెట్టిండేమ్రా. యజనం యాజనం బ్రాహ్మణనామ కల్పయ తధ్యానమధ్యాపకం బ్రాహ్మణనామ కల్పయత్ కౌమారే పితృరక్షంతి యవ్వనే భర్త రక్షంతి వృద్ధాప్యే పుత్ర రక్షంతి నా స్త్రీ స్వతంత్రమనహరతి కౌసల్యా సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్వికం ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురుం మాత సమస్త జగతాం మధుకైక భావే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే. ఒకనాడు మా గురువు గారు అయినటువంటి కదిరికృష్ణ గారు అడిగినరు, ఈ దేశంలో వేదాలు చదివే వాళ్ళు కేవలం వెజిటేరియన్స్కి అయితేనే వేదాలు చదువు వస్తుంది, మాలామాదిగా నా కొడుకులు ఆవు మాంసము బర్రె మాంసం ఎద్దు మాంసం తింటారు, వాళ్ళ నాలుక దొడ్డు ఉంటుంది, లొడలొడ బాగది అని అన్నాడు. ఈ సంతు కబీర్ దాస్ గారు ఏమన్నారు తెలుసా? నా కొడుక, ఆకులు అలములు తినేవాడే జ్ఞానవంతుడైతే ఈ ప్రపంచంలో అందరికంటే గొప్ప జ్ఞానవంతులు పశువులు కావాలి కదరా, అవి మొత్తం ఆకులే తింటాయి. నేననలే ఈ మాట, అవ్వ సంతు కబీర్ దాస్ గారు అన్నారు.